నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హద్దు మీరుతున్న social media, లోకేష్ పరిపక్వత చెందిన రాజకీయ నాయకుడిగా ఆవిర్భవించిన ఉదాహరణలు, ఈ విషయాల మీద ఈ వీడియోలో లేటెస్ట్ డెవలప్మెంట్స్ జరిగిన వాటి మీద మీకు విశ్లేషణ అందించే ప్రయత్నం చేస్తాను, పార్టీలకి అతీతంగా. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీ కామెంట్ని తెలియజేయండి కామెంట్ రూపంలో. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ మధ్యకాలంలో ఒక ప్రధానంగా సోషల్ మీడియా వేదికగా హద్దు అదుపు లేకుండా ఎవడి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పోస్టింగ్స్ పెట్టడం పరిపాటిగా మారిపోయిన సందర్భం. ఈ కల్చర్ అనేది ysrcp ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించిన అప్పటి నుంచి మొదలై, మరి ysrcp ప్రతిపక్ష హోదా కోల్పోయిన తర్వాత ఈ సోషల్ మీడియా దుర్వినియోగం ఎక్కువ అయిపోయింది అనేది నేను అన్నదానికి బేస్ ఏంటంటే, సోషల్ మీడియా దుర్వినియోగం చేసిన వాళ్ళ మీద ఈ మధ్య కాలంలో కేసులు నమోదవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయినప్పటికీ కంట్రోల్లో లేకుండా చాలామంది విచ్చలవిడిగా, అంటే ఆర్టికల్ నైన్టీన్ ఏ ప్రకారంగా నాకు ఏది పడితే అది మాట్లాడే హక్కు ఉంది అనే భ్రమలో ఉన్నారు. ఏది పడితే అది మాట్లాడటం అంటే వాక్ వాక్ స్వాతంత్రం కాదు. ఎదుటి వాళ్ళని వ్యక్తిత్వ హననం చేయటం అనేది తప్పు, అది నైతికంగా తప్పు అనేది తెలుసుకోకుండా హద్దు మీరి ప్రవర్తిస్తున్న సందర్భం మనం చూసాం. ఇప్పుడు లేటెస్ట్గా ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ రావడంతో ఇంకా ఎక్కువగా వినూత్నమైన పోకడలు వస్తూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఒక ఏఐ క్రియేటెడ్ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. అది ఏంటి అంటే, మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మంత్రివర్యులు లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నడిచి వెళ్తూ ఉంటే ఆ రోడ్డు పక్కన ప్లేకార్డు పట్టుకొని వైఎస్ Jagan రెడ్డి గారు కూర్చొని నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని ప్లేకార్డు పట్టుకొని ఆ బెగ్గింగ్ స్థాయిలో రోడ్డు పక్కన కూర్చున్నటువంటి ఏఐ క్రియేటెడ్ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టుతున్న సందర్భంలో నేను మొదలే చెప్పాను, మంత్రివర్యులు లోకేష్ మెచ్యూరిటీగా ప్రవర్తిస్తున్నారు చాలా కాలం నుంచి మనం గమనించినట్టయితే అన్న దానికి ఎగ్జాంపుల్ ఈ ఏఐ క్రియేటెడ్ వీడియో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో లోకేష్ ఒక సందేశం ఇచ్చారు ఆ పార్టీ శ్రేణులకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, లేదా సోషల్ మీడియా వాడుతున్న వ్యక్తులకి. ఏమంటే, మనకి ఏ రాజకీయ పార్టీనైనా అది ప్రత్యర్థులైనా శత్రువులైనా ఎవరైనా సరే ఈ విధంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ ఇట్లా ఆర్టిఫిషియల్గా క్రియేట్ చేస్తూ వాళ్ళని కించపరిచే విధంగా పోస్టులు పెట్టొద్దు అని ఆయన స్వయంగా విజ్ఞప్తి చేసినటువంటి సందర్భం మనం ఆయనకి ఖచ్చితంగా ధన్యవాదాలు చెప్పాలా. That is the maturity level of the minister. అది ఇంతకు ముందు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది అనేది క్లియర్ ఎగ్జాంపుల్. మరి గతంలో మనం పరిశీలించినట్టయితే వైఎస్ఆర్సీపీకి చెందిన శ్రేణులు విచ్చల విడిగా మరి చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మీద కానీ, పవన్ కళ్యాణ్ కుటుంబం మీద కానీ, విపరీతమైన ఆడవాళ్ల మీద కానీ వెనక ముందు లేకుండా విచ్చల విడిగా మాట్లాడినప్పుడు అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న Jagan రెడ్డి గారు వాటన్నిటిని కూడా సమర్థించి వాళ్ళకి సపోర్ట్ చేసి చక్కటి చిరునవ్వులు నవ్వేటాడు. మరి ఈ రోజున లోకేష్ బాబు అలా తప్పుడు వీడియోస్ క్రియేట్ చేసి ప్రచారం చేయొద్దు, ఏ ప్రత్యర్థినైనా కూడా ఇటువంటి కించపరిచే విధంగా సోషల్ మీడియాలో వాడవద్దు అని ఒక అప్పీల్ చేశారు ప్రజలకంటే. అది కదా నాయకత్వ లక్షణాలంటే, అది కదా జనం అభినందించే అంశం అంటే. ఇంకొక అంశం మనం సోషల్ మీడియా సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి, గతంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక మీడియా సంస్థ లోకేష్ మంత్రివర్యులు లోకేష్ గారు హెలికాప్టర్ని సిటీ బస్సు వాడినట్టు విచ్చల విడిగా వాడేస్తున్నాడు, ప్రభుత్వ ధనం దుర్వినియోగం అయిపోతుందని భారీ ఆర్టికల్స్ రాశారు, ప్రచురించారు. వాళ్ళ ప్రస్తావించిన అంశం ఏంటంటే, లోకేష్ మంత్రి అయిన తర్వాత డెబ్బై ఏడు సార్లు సెవెంటీ సెవెన్ టైమ్స్ హెలికాప్టర్ వాడి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసి విజయవాడ, హైదరాబాద్ తిరిగారు అని ప్రధానంగా అప్పట్లో ఆరోపించారు. ప్రజల్లోకి తప్పుడు సమాచారాన్ని వెళ్ళేటట్టు చేశారు. ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే, ఒక వ్యక్తి ఆర్టీఐ ద్వారా సమాచారాన్ని సేకరిస్తే వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే, లోకేష్ ఇప్పటి వరకు కూడా హెలికాప్టర్ వాడినా, చార్టెడ్ ఫ్లైట్ వాడినా, ఫ్లైట్లో వెళ్ళి వచ్చినా ఆయన సొంత ఖర్చులతో పే చేశాడు, ప్రభుత్వం నుంచి పేమెంట్ జరగలేదు. ఇది గమనించాల్సిన విషయం. ఇది నేను చెప్పటం లేదు, ఆర్టీఐ ద్వారా ఒక అప్లికేషన్ పెట్టుకుంటే అక్కడి నుంచి వచ్చినటువంటి సమాచారం. మరి ఇటువంటి ఔదార్యానికి మనం అభినందించాలా లేదా మీరే నిర్ణయం చేసుకోండి. గతంలో పరిపాలించినటువంటి Jagan రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేవలం తక్కువ డిస్టెన్స్లో కూడా హెలికాప్టర్స్, చార్టెడ్ ఫ్లైట్స్ వాడటం, విదేశాలకు వెళ్ళేటప్పుడు ఆ ఫ్లైట్ గన్నవరం నుంచి వయా హైదరాబాద్, వాళ్ళ సతీమణిని హైదరాబాద్లో డ్రాప్ చేసి అక్కడి నుంచి విదేశాలకు వెళ్ళటం, ప్రభుత్వ సొమ్ముతో తక్కువ డిస్టెన్స్ కూడా హెలికాప్టర్ వాడటం, కింద మళ్ళీ ఆ టైంలో కూడా ట్రాఫిక్ బంద్ చేయటం, పరదాలు కట్టడం, చెట్లు కొట్టేయటం, ఇటువంటి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తులకి ఇప్పుడు లోకేష్ ప్రదర్శిస్తున్నటువంటి పరిపక్వత చెందిన నాయకత్వ లక్షణాలకి ఎంత డిఫరెన్స్ ఉందో మనం ఒక్కసారి స్పష్టంగా చూడవలసిన అవసరం ఉంది. ఇప్పుడే కాదు, ఇంకొక ఎగ్జాంపుల్ కూడా మనం చూసినట్టయితే సోషల్ మీడియాలో మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కామన్ మ్యాన్ అనే ఒక వ్యక్తి, కిరణ్ అనే వ్యక్తి సోషల్ మీడియాలో ఆడవాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడితే పార్టీ అభ్యర్థి, పార్టీకి సంబంధించిన వ్యక్తి అని కూడా చూడకుండా నిర్దాక్షిణ్యంగా అరెస్ట్ చేసిన విషయం మనం చూశాం కదా. మరి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి నాయకత్వ లక్షణాల్లో, నిర్ణయాల్లో ఎంత డిఫరెన్స్ ఉందో ఈ సోషల్ మీడియా అనే ఒక టాపిక్ మీద, అంశం మీద మనం స్పష్టంగా ఈ దీని వరకు పరిమితం చేసుకుంటే అనేది మనం అర్థం చేసుకోవాలి. ఏదేమైనా కూడా లోకేష్ మరి Jagan మీద ట్రోల్ అవుతున్న అసభ్యకరమైన లేదా కించపరిచే విధంగా ఉన్నటువంటి సోషల్ మీడియాని అట్లా చేయొద్దు అని జనానికి ఒక అప్పీల్ చేయటం అనేది చాలా గొప్ప విషయంగా ఖచ్చితంగా మనం అభినందించవలసిన అవసరం ఉంది. నాయకులు, రాజకీయ పార్టీలు వీటిని చూసి నేర్చుకొని ప్రజలు అభినందించే విషయంగా విధంగా ముందుకి వెళ్ళినట్టయితే ప్రజలకు ఒక మంచి సందేశం వెళ్తుంది. అంతే తప్ప ఎక్కడికి వెళ్ళినా పర్యటనలో రప్ప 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 అని ప్రజలకి నెగిటివ్ మెసేజ్ ఇచ్చి శాంతి భద్రతల సమస్య సృష్టించి ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా ముందుకెళ్తున్నటువంటి ఒక పార్టీ ఒకవైపు, ఈ గట్టునుంటావా ఆ గట్టునుంటావా అంటే ఇంకొక వైపు తెలుగుదేశం పార్టీ వాళ్ళు సమాజానికి ప్రజలకి ఏ విధమైన సందేశాన్ని ఇస్తున్నారు అనేది ఈ ఎగ్జాంపుల్స్ ద్వారా, కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా, మరీ ముఖ్యంగా ఈ సోషల్ మీడియా వేదికగా చాలా స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది. ఈ విధంగా ముందుకెళ్తున్నటువంటి ఎన్డీఏ కూటమిని మరి మంత్రి లోకేష్ బాబుని కూడా మనం ఖచ్చితంగా అభినందించాలా. విశేషం ఏంటంటే గతంలో ఈ క్రియేట్ చేసినటువంటి వీడియో ఎంత మేరకు ప్రజల్లోకి సర్క్యులేట్ అయింది అనేది పక్కన పెడితే, ఇప్పుడు కొత్తగా ysrcp అలిగేషన్ ఏం చేస్తుందంటే, ఇంతకు ముందు అది పెద్ద ఎత్తున ప్రచారంలోకి వెళ్ళలేదు, లోకేష్ బాబు పెట్టడం వల్ల అది ఇంకా ప్రజల్లోకి ఎక్కువ వెళ్ళిపోయింది, కానీ నష్టం జరిగిందని చెప్పి వాళ్ళు వాపోతున్నారు. ఇది ఒక అంటే ఇది ఒక గమ్మత్తైన విషయం. ఈయన చెయ్యొద్దు బాబు అని లోకేష్ బాబు ప్రజలకు విన్నపం చేస్తే ysrcp బాధ ఏంటంటే ఈయన ఇట్లా పెట్టడం వల్ల అది ఇంకెక్కువ ప్రచారంలోకి వెళ్ళిపోయింది బాబో అంటున్నారు. ఇది ఒక అంటే ఒక చిన్న ysrcp వాళ్ళ అభిప్రాయం మనం చూసినట్టయితే ఆ విధంగా ఆ పార్టీ ఇబ్బందులకి ఇబ్బంది పడుతుంది అనేది ఒక అంశం. మీ కామెంట్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే ఆ లైక్ బటన్ నొక్కేసేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.